Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 35వ అధ్యాయము 4వ వచనము. భయపడక ధైర్యంగా ఉండుడి, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము మన హృదయాలకు ఎంతో ధైర్యం ఇచ్చే వాగ్దానం కదా. నిజమే, అనేక పర్యాయములు మన తప్పు లేనప్పటికీ మనపై దోషారోపణ చేసి, నిందలు వేసి, అవమానపరిచి దుర్భాషలాడువారు అనేకులు ఉంటారు. మన నిర్దోషత్వమును నిరూపించలేక నిస్సహాయ స్థితిలో కృంగిపోతున్న వారి కొరకే మన ప్రియమైన ప్రభువైన యేసుక్రీస్తు ఈ వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ బిడ్డ, బాధపడకు, నా వైపు తిరుగు, నీ భారము బాధలు నాపై మోపము, భయపడక ధైర్యంగా ఉండు. నీపై అపనిందలు వేసి నిన్ను బాధపెట్టు వారికి ప్రతిదండన చేయుటకై నీ దేవుడుగా, రక్షకుడుగా నీ యొద్దకు వస్తానని అభయమిస్తున్నాడు ప్రియమైన దేవుడు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరులరా, నీ చింత యావత్తు ఆయనపై వేసి ఆయనను నమ్ముకొనుము. ఆయన నీ నిందకు ప్రతిగా నిత్యానందము, నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత దయచేస్తానని సెలవిస్తున్నాడు. మీ యొక్క నిర్దోషత్వమును మధ్యాహ్నపు వెలుగు వలె ప్రకాశింపజేస్తానని సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానము మనం పొందుకొనుటకు కలిసి మోకరించి ప్రార్థన చేసుకుందాం. రండి, ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. భయపడక ధైర్యంగా ఉండుడి, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చున్నాడు అని సెలవిస్తున్నారయ్యా. ప్రభా, ఈరోజు ప్రభా అన్యాయంగా తండ్రి బాధపడుతున్న వారిని ప్రభా, ఏ తప్పు లేనిదే ప్రభా అవమానపరచబడి నిందకు పాల్పడి ప్రభా అనేకమైన తండ్రి కృంగుదల్లో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాం ప్రభా. వారి కన్నీరును, దుఃఖమును, కలవరమును ప్రభా తీసివేయమని వేడుకొంచున్నాం ప్రభా. అయ్యా, వారి యొక్క ప్రభా నిర్దోషత్వమును తండ్రి అయ్యా మధ్యాహ్నపు వెలుగువలె తండ్రి బయలుపరచమని వేడుకొంచున్నాం ప్రభా. అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత వారికి దయచేయండి అయ్యా. నిందకు ప్రతిగా ప్రభా అయ్యా వారికి నిత్యానందం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అయ్యా, నీకు ఎంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించమని వేడుకొంచు అయ్యా, ఆశీర్వదించి తండ్రి అయ్యా జయవంతమైన గొప్ప జీవితం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ దినమంతటి కావలసిన నీ కృప, నీ కాపుదల, భద్రత, శక్తి నీ బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. మీకే స్తోత్రం, స్తుతి, మహిమ చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బేతెల్ సువార్త సంఘము, న్యూ కమ్మగూడ, తుర్కయాంజాల్, హైదరాబాద్.